హలో ఎవ్రీవన్, మనము హాట్ బాక్స్లో ఫుడ్ ఐటమ్స్ అంటే టిఫిన్ ఏదైనా ప్రిపేర్ చేసిన తర్వాత హాట్ బాక్స్లో పెట్టుకుంటూ ఉంటాము. అంటే మనం తినే టయానికి వేడిగా ఉంటుంది అని. ఒక్కొక్కసారి ఏంటి అంటే హాట్ బాక్స్ తీసుకొని ఎక్కువ రోజులు అయిపోతే మనకి హాట్ బాక్స్ అనేది ఆ వేడి కాయదన్నమాట. మనం ఏదైనా పెట్టినా వెంటనే చల్లగా అయిపోతుంది. అలాంటప్పుడు ఈ టిప్ ఒకసారి ట్రై చేసి చూడండి. మనం ఎప్పుడైనా సరే హాట్ బాక్స్లో ఏదైనా పెట్టాలనుకుంటున్నాము, టిఫిన్ ఏదైనా వేడిగా ఉన్న టిఫిన్ మనం తినే టయానికి కూడా వేడిగా ఉండాలి టిఫిన్ పెట్టాలనుకుంటున్నామంటే ఫస్ట్ హాట్ వాటర్, వేడిగా ఉన్న వాటర్ వేసేసి ఒక 10 to 15 minutes పాటు అలానే ఉంచేయండి. ఆ తర్వాత మీరు ఏదైతే వేయాలనుకుంటున్నారో వేసేసి ఇంకా మీరు క్యాప్ పెట్టేశారనుకోండి, కప్పు పెట్టేస్తే మనకి ఆ యొక్క ఇడ్లీలైనా టిఫిన్ ఏదైనా సరే వేడిగా ఉంటుంది. సో తప్పకుండా ట్రై చేయండి. ఈ టిప్ వచ్చి మనందరికీ చాలా బాగా యూస్ అవుతుంది. ఫస్ట్ ఒక బౌల్ తీసుకొని వాటర్ అయితే వేసుకున్నాను. అలాగే షాంపూను కూడా ఈ వాటర్లోనే వేసుకొని బాగా కలుపుకోవాలి. షాంపూ అంతా కూడా వాటర్లో బాగా కలిసి ఒక లిక్విడ్ లాగా రెడీ అవ్వాలి. మనము రెగ్యులర్గా దువ్వెనలనే వాడుతూ ఉంటాము, బట్ క్లీనింగ్ అయితే అస్సలు ఉండదు కదా, ఎప్పుడో క్లీన్ చేస్తూ ఉంటాము. దువ్వెనలు యూజ్ చేయడం వల్ల ఏంటంటే మనకి హెయిర్లో ఏమైనా డస్ట్ ఏదైనా ఉన్నా ఆ హెయిర్ అనేది నీట్గా సాఫ్ట్గా రావడానికి మనం దువ్వెనలు ఎక్కువగా అంటే రెగ్యులర్గా వాడుతూ ఉంటాం కదా. అయితే మురికి ఏదైనా ఉన్నా సరే ఆ దువ్వెనలకు అది అలా పేరుకుపోయి ఒక బ్యాక్టీరియా ఫంగస్ లాగా ఫామ్ అయిపోయి ఉండిపోతూ ఉంటుంది. మనం అస్సలు క్లీన్ చేయమండి. వీటి క్లీనింగ్ గురించి ఏవేవో యూజ్ చేయవలసిన అవసరం లేదు. సింపుల్గా ఈజీగా తక్కువ టైంలోనే ఇలా క్లీన్ అయిపోతాయి. మనం ముందుగా లిక్విడ్ రెడీ చేసి పెట్టుకున్నాం కదా, ఈ లిక్విడ్లోనే అంటే ఈ షాంపూ వాటర్లోనే దువ్వెనలు ఒక హాఫ్ అన్ అవర్ పాటు లేదా ఒక 20 మినిట్స్ పాటు పెట్టేయండి. ఇవి బాగా మురికి అంతా కూడా నానిపోయి ఉంటుంది కాబట్టి ఏదైనా యూజ్ చేయని బ్రష్ ఉంటుంది కదా, బ్రష్తో ఇలా క్లీన్ చేసుకుంటే మురికి అంతా రిమూవ్ అయిపోతుంది. చాలామందికి హెయిర్ ఫాల్ ఎక్కువగా అయిపోవడము, హెయిర్ ఫాల్ గురించి షాంపూస్, కండిషనర్స్ ఇలాంటివి ఏంటో వాడుతూ ఉంటారు. బట్ అది ఒక ప్రాబ్లం అయితే ఇది కూడా ఒక ప్రాబ్లం అనే చెప్పొచ్చండి. దువ్వెనల క్లీనింగ్ కూడా చాలా ఇంపార్టెంట్. మనం ఎన్ని షాంపూస్, ఎన్ని ఆయిల్స్, ఎన్ని కండిషనర్స్ యూజ్ చేసినా సరే దువ్వెనలు నీట్గా లేకుండా మీరు యూజ్ చేశారే అనుకోండి, అవి యూజ్ చేసినా సరే దానికి రిజల్ట్ అనేది ఉండదు. అందుకోసం దువ్వెనలు మనము ఇలా వీక్లీ వన్స్ అయినా సరే తప్పకుండా క్లీన్ చేసుకోవాలి. ఇలా మొత్తం క్లీన్ చేసుకున్న తర్వాత నార్మల్ వాటర్ తోటి 2కు 3 సార్లు నీట్గా కడిగేయండి. కడిగిన తర్వాత ఎండ ఎక్కుతుంది కదా, సో ఎండలోని ఒక హాఫ్ అన్ అవర్ పాటు పెట్టేశారనుకోండి, అవి నీట్గా డ్రై అయిపోతాయి. ఫంగస్ లాంటివి ఏవైనా ఉన్నా సరే అవి చనిపోతాయి. నెక్స్ట్ మనము ఆకుకూరలు మన హెల్త్కి చాలా మంచిది. అయితే ఈ ఆకుకూరలు ఏంటి అంటే తెచ్చేసి ఒక 1 మంత్ లేదా 15 డేస్ కొంతమంది స్టోర్ చేస్తూ ఉంటారు. బట్ అలా ఎక్కువ టైము ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకొని అవి మనం తిన్నా అందులో ఉన్న పోషకాలు కానీ విటమిన్స్ కానీ మినరల్స్ మన బాడీకి అయితే అస్సలు అందవండి. ఎప్పుడు తెచ్చుకున్న కర్రీ అప్పుడే ఫ్రెష్గా వండుకొని తింటేనే మన బాడీకి అంటే మన హెల్త్కి కూడా చాలా మంచిది. అందులో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా మనకి కూడా అందుతాయి.
అయితే ఏంటి అంటే ఇవి తెచ్చుకున్న తర్వాత ఈ రోజు తెచ్చుకున్నది 2-3 డేస్ తర్వాత మనం వండుకోవాలి అనేటప్పుడు వీటిని ఇలా చిన్న చిన్న పీసెస్కి కట్ చేసుకుని ఏదైనా కవర్లో వేసేసి ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకుంటే ఫ్రెష్గా ఉంటాయి, వాడిపోకుండా కూడా ఉంటాయి. ఇంట్లో గ్లాస్ ఐటమ్స్ ఉండేటప్పుడు ఈ టిప్ చాలా బాగా యూజ్ అవుతుంది. ఇక్కడ నేను చూపిస్తుంది టీపాయ్ అండి. సో ఇది క్లీనింగ్కి అంటే పైనంతా గ్లాసు, కిందంతా వుడ్డు. ఈ గ్లాస్ ఐటమ్ ఏంటి అంటే మనము దీనిపైన ఎన్నో రకాలుగా అంటే టీ కానీ లేదా ఫుడ్ ఐటమ్స్ సో ఇలా ఎన్నో పెడుతూ ఉంటాం కదా. సో ఒక్కొక్కసారి ఏంటి అంటే ఇవి ఇలా రెగ్యులర్గా ఇది యూజ్ చేయడం వల్ల నల్లబడిపోయి మనకు ఆ గ్లాస్ కూడా ఎలా ఉంటుందంటే అంత షైనింగ్ అయితే ఉండదు, డల్ షేడ్ వచ్చేస్తూ ఉంటుంది. అలాంటప్పుడు దీని గురించి లిక్విడ్స్ ఏమి కాకుండా కొంచెం కోల్గేట్ పేస్ట్ని ఇలా అప్లై చేసేయండి. ఇలా అప్లై చేసుకొని మనం నార్మల్ క్లాత్తో క్లీన్ చేసుకుంటే, కొంచెం వాటర్ కూడా చిలకరించేసి నార్మల్ క్లాత్తో క్లీన్ చేసుకుంటే గ్లాస్ ఐటమ్ చాలా నీట్గా క్లీన్ అవుతుంది. టీ పై అనే కాదు, మనకి డ్రెస్సింగ్ టేబుల్ ఉన్న ఈ డ్రెస్సింగ్ టేబుల్కి ఉన్న గ్లాస్ ఐటమ్ కానీ ఫ్రిడ్జ్ని కానీ మనము ఈ పేస్ట్ తోటి చాలా ఈజీగా క్లీన్ చేసుకోవచ్చు. చాలా తక్కువ టైంలోనే చాలా ఈజీగా క్లీన్ అయిపోతుంది. సో చూసారు కదా, ఇలాంటి టిప్స్ మన ఛానల్లో చాలా వీడియోస్ ఉన్నాయండి. సో తప్పకుండా చూడండి, మన టైంని మనీని సేవ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒక క్లాత్ తీసుకొని క్లాత్తో మొత్తం కూడా అంటే ఆ కార్నర్స్ కూడా క్లీన్ చేసుకున్నాం అనుకోండి, అంటే తుడిచేస్తే మనకి చాలా నీట్గా క్లీన్ అయిపోతుంది. గ్లాస్ చూసారు కదా ఎంత నీట్గా క్రింద ఏం పెట్టిన ఐటమ్స్ కూడా ఎంత క్లియర్గా కనిపిస్తున్నాయో. సో తప్పకుండా ట్రై చేయండి, గ్లాస్ ఐటమ్స్ని ఇలా క్లీన్ చేసి చూడండి. నెక్స్ట్ చాలామంది చపాతీలు చేయడానికి విసిగిపోతూ ఉంటారు. చపాతీలు అంటే వాటిని పామి అంటే చపాతీలా చేసుకొని ఈ కర్ర పీట ఇవన్నీ కూడా ఒక పెద్ద ప్రాసెస్ లాగా ఉంటుంది. బట్ కర్ర పీట ఏమీ లేకుండా చక్కగా మనం చపాతీల్ని ఒకే ఒక స్టీల్ డబ్బాతోటి చేసేయచ్చు అన్నమాట. ఫస్ట్ చపాతీలు మనం రెడీ చేసి పెట్టుకుంటాం కదా ఉండలు. ఈ చపాతీ ముద్దను ఏంటి అంటే ఈ విధంగా ఒక ప్లేట్ పైన పెట్టేసి ఇలా కొంచెం ఫ్రెష్ చేస్తూ అంటే రుద్దుతూ ఉన్నాం అనుకోండి ఆ స్టీల్ డబ్బాతోటి, మనకి ఎంత సైజులో కావాలంటే అంత సైజులో, పల్చగా కావాలంటే పల్చగా వస్తుంది చపాతీ అనేది. దీని గురించి పీట అవసరం లేదు, కర్ర అయితే అసలు అవసరమే లేదండి. ఈ విధంగా ఎన్ని చపాతీలనైనా సరే చాలా ఈజీగా చేసుకోవచ్చు. కొంచెం చపాతీ పైన కొంచెం పిండి వేస్తూ ఉండాలి, లేకపోతే ఆ చపాతీ అనేది అంటేస్తూ ఉంటుంది. కర్రకైనా అంతే కదండి, మనం చపాతీ కర్రతో పామినా సరే కొంచెం పిండి వేస్తేనే మనకి చపాతీలు అనేవి కొంచెం పల్చగా వస్తాయి. ఎన్ని చపాతీలనైనా సరే ఈ విధంగా ఈజీగా చేసుకోవచ్చు. ఇలాంటి సింపుల్ టిప్స్ మన ఛానల్లో చాలా ఉన్నాయి, 1000+ వీడియోస్ ఉన్నాయండి. సో తప్పకుండా చూడండి. ఓకేనండి, చూసారు కదా ఈరోజు వీడియో అయితే ఇదేని. వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.